నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకు స్వాగతం.
చేర్యాల విజయ డైరీ అధికారులు నిర్లక్ష్య ధోరణి వీడి పాల రైతుల సమస్యలు పరిష్కరించాలి. లేకు చేర్యాల విజయ డైరీపై ఆధారపడి వ్యవసాయంలో భాగంగా పాడి పరిశ్రమను నమ్ముకొని జీవిస్తున్న చేర్యాల ప్రాంత పాడి రైతుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని, సంబంధిత అధికారుల నిర్లక్ష్య ధోరణిని వీడనాడి రైతుల క్షేమం కోసం ఆలోచించాలని సిపిఎం మండల కార్యదర్శి కొంగరి వెంకట్ మావో ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం రోజున చేర్యాల ప్రాంత పాడి రైతులు చేర్యాల విజయ డైరీ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి కొంగరి వెంకట్ మావో పాల్గొని మాట్లాడుతూ చేర్యాల స్థానిక మేనేజర్, డిప్యూటీ డైరెక్టర్ వీరిద్దరూ కుమ్మక్కై ఈ ప్రాంత రైతుల పట్ల లేనిపోని నిబంధనలను రుద్దుతూ దాదాపు 3-4 నెలల నుండి స్వచ్ఛంగా నిజాయితీగా పాలు పోస్తున్న రైతులను అనేక ఇబ్బందులకు గురి చేస్తూ పాలను రిజెక్ట్ చేస్తూ పాలల్లో వెన్న శాతం లేదని, ఎల్ఆర్ చూపడం లేదని, సాల్ట్ కలుపుతున్నారని ఇంకా ఇతరత్ర సాకులు చెబుతూ ఈ ప్రాంత రైతుల పాలను తీసుకోకుండా ఇబ్బందులు పెడుతూ సరియైన రేటు ఇవ్వకుండా సకాలంలో డబ్బులు చెల్లించకుండా స్వచ్ఛమైన పాలను పోస్తున్నప్పటికీ నానా ఇబ్బందులు పెడుతున్నారని, ఈ పద్ధతి మానుకోకపోతే సిపిఎం పార్టీ రైతు సంఘం ఆధ్వర్యంలో పాల రైతులను ఏకం చేసి పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తామని హెచ్చరించడం జరిగింది. ఈ ధర్నా నిరసన కార్యక్రమంలో వివిధ గ్రామాల నుండి వచ్చిన పాడి రైతులు, సిపిఎం నాయకులు బండకింది అరుణ్ కుమార్, బీజేపీ నాయకులు అంకుగారి శశిధర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు తాడెం వెంకటస్వామి, పచ్చిమట్ల శివయ్య పాల్గొన్నారు.
న్యాయం జరగాలి పాల రైతులకు వెంటనే, న్యాయం జరగాలి పాల రైతులకు వెంటనే, పాల రైతులకు వెంటనే న్యాయం జరగాలి. తీసుకోవాలి పాలను వెంటనే.
నశించాలి మన విజయ డైరీ యాజమాన్య వైఖరి, నశించాలి విజయ డైరీ యాజమాన్య వైఖరి.
నశించాలి.
రెడ్డి, దూల్మిట్ట గ్రామము, మండల్ దూల్మిట్ట. నాకు ఒక 6 ఆవులు ఉన్నాయి. అంతకుముందు ఒక 3 ఉన్నాయి. లోన్ ఇచ్చినాక మళ్ళీ ఒక 3 ఆవులు తెచ్చుకున్నాను. లోన్ తెచ్చుకున్నాక రోజు ఇట్లా ఎందుకు పారవస్తురని మేము యాజమాన్యాన్ని అడిగితే ఇది తప్పు ఉన్నది, అది తప్పు ఉన్నది, నా తప్పేందో నా దగ్గరనే నా ఆవుల కానే తెలుసుకోవాలి అని నేను వాళ్ళని రమ్మన్నాను. ఆ సూపర్వైజర్లు వచ్చారు, సూపర్ టెస్ట్ చేశారు. మరి నీ ముందరనే దానబెట్టాను, నీ ముందరనే పాలు పిండినా, మరి నా ఆవుల సంగతి ఏంది, నా సంగతి ఏంది, ఇట్లా ఎందుకు పాలు వస్తురని నేను అడిగితే వాళ్ళు మేమేం చేయండి, నీ ఆవులు నీ పాలు మొత్తం అన్ని 5 ఆవులు ఫెయిల్ అంటారు, ఒక ఆవు పాస్ అంటారు. మరి ఆవుల పరిస్థితి ఏంది? ఆవులు చూస్తే యాక్టివ్గా ఉన్నాయి. మరి డాక్టర్ని పిలుచుకురాది అంటే ఏమి వాళ్ళు ఏం సప్పుడు ఏం చేయడం లేదు. కాబట్టి మాకు న్యాయం జరగాలి. ఇప్పుడు మేమేమో నీ ముందరనే పాలు పిండాను, నీ ముందరనే ఒక్కొక్క ఆవు సపరేట్ ఆవు సపరేట్ ఆవు ఇట్లా టెస్ట్ చేశారు. అట్లా ఇప్పుడు ఏదో ఒకటి జ్వరం వచ్చిందంటే, ఒక్క ఆవు జ్వరం వచ్చిందంటే తప్పు అనుకుంటాం. 5 ఆవులు తప్పు అంటారు, ఒక్క ఆవు అంటే దాని అర్థం ఏంది? బయట నుంచి ఆవు పాలు వస్తున్నాయి కాబట్టి మా ఆవు పాలు వద్దనకుండా ఏదో ఒకటి కారణం చేత వద్దంటారు. అందుకోసం మాకు న్యాయం చేయాలి. మా ఏ ఒక్క రోజు కూడా పాలు కంపల్సరీ తీసుకోవాలి, ఏ ఒక్క లీటర్ కూడా. మాదేమైనా తప్పు ఉంటే మమ్మలను దగ్గరకు వచ్చి అడగాలి. కానీ ఇప్పుడు ఆవుల దగ్గరకు వచ్చి చూసినాక కూడా మీరు ఇట్లా తీసుకోమంటే, రాత్రి మేము అడిగాము, మళ్ళీ మేనేజర్ని అడిగాము. మేనేజర్ని అడిగితే ఏమంటాడు, ఒక వరిగడ్డ ఒకటే వేయి, ఒక 4 రోజులు వరిగడ్డ వేస్తే మా ఆవులు కూతకు వస్తాయి, మేము దాన పెట్టొద్దట, పచ్చిగడ్డ వేద్దట, ఏది వేద్దట. మరి అట్లా వేస్తే మా కారణం ఏంది? మాకు లక్షలు లక్షలు పెట్టి మేము ఆవులు కొనుక్కొస్తున్నాం, అవి చనిపోతే బాధ్యుడు ఎవరు? కాబట్టి లోన్లు ఇచ్చి అవి రికవరీ ఎట్లా కావాలి? బ్యాంకు వాళ్ళు వచ్చి ఇంటి ముందర కూర్చుంటారు. ఇప్పుడు గత 2 నెలల సంది బిల్లులు కూడా ఇవ్వడం లేదు. కంపల్సరీ 15 రోజులకు ఒకసారి బిల్లులు కంపల్సరీ ఇవ్వాలి. మాకు ఎంతో ఇబ్బందులు అవుతున్నాయి. మేము ఏంటంటే చిట్టీల మీద ఆధారపడి ఉంటాం, చిట్టీలు వేసుకుంటాం, లోన్లు కట్టాలి. ఎందుకంటే ఆ బ్యాంకు వాళ్ళు కూడా మాకు ఏంటంటే కంపల్సరీ.
నానా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. గత 2 నెలల నుండి రైతుల దగ్గర పాల కొనుగోలు జాప్యం అనేది జరుగుతూ ఉంది. నానా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. పాలకు సంబంధించినటువంటి బిల్లులను కూడా రైతులకు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. రైతులు ఆవులు కొనుగోలు చేసినప్పుడు మరి వాళ్ళు చెప్పిన దగ్గరనే ఆవులు కొనుగోలు చేయాలి. మరి లోన్లు వాళ్ళే ఇవ్వడము, డబ్బులు కూడా పాలకు సంబంధించిన బిల్లులు ఇవ్వకపోవడం అనేది ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా 3 రోజుల నుండి పాలల్లో పేడ సరిగా రావడం లేదని, ఉప్పు కలుస్తుందని చెప్పి, యూరియా కలుస్తుందని చెప్పి రైతుల మీద ఒక అభాండాన్ని వేసి పాలను కొనుగోలు చేయకుండా దాదాపు 1500 లీటర్ల పాలను నేలపాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా గత 3 రోజుల నుండి వచ్చే రిటర్న్ వచ్చేటువంటి పాలను వాటి సమస్య గురించి అడిగితే పోలీస్ స్టేషన్లో కేసు పెడతాము, మిమ్మల్ని జైలు పంపిస్తామని విజయ డైరీ యాజమాన్యం బెదిరింపులకు పాల్పడుతుంది. ఈ సమస్య పైన విజయ డైరీ యొక్క యాజమాన్యము స్పందించకపోతే మాత్రము రైతులు దీన్ని ఉద్యమం చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ విజయ డైరీలో ఒక అక్రమం అనేది జరుగుతుంది. విచారణ అనేది దీనిపై చేపట్టాలి. అది ఏంటంటే ఇతర ప్రాంతాల నుండి, పక్క రాష్ట్రాల నుండి పాలను ఇక్కడ దిగుమతి చేసి మరి మాకు పాలు ఎక్కువైతున్నాయి, మీ పాలు మాకు అవసరం లేదని రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు. బయట నుండి వచ్చే పాలను ఎన్ని పాలు దిగుమతి జరుగుతున్నాయి, రైతులను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? విజయ డైరీ పైన ఒక విచారణ చేపట్టి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
జిల్లా చేర్యాల పట్టణ కేంద్రంలోని విజయ డైరీ మిల్క్ సెంటర్లో గత 6 నెలల నుంచి రైతుల పాలను రిజెక్ట్ చేస్తూ ఎల్ఆర్ పేరు మీద ఫ్యాట్ పేరుతోటి కలరు పచ్చగున్నాయని చెప్పి ఉప్పు కలుపుతుండ్రని రైతుల మీద అబండాలేస్తూ ఈ విజయ డైరీ యాజమాన్యము ఈ రైతుల పాలను 6 నెలల నుంచి అనేక అవస్థలు పెడుతుంది. దానికి కారణం ఏంటంటే మేము గ్రహించింది, ఇక్కడి ప్రాంతంలో రైతులు తమ పాడి పరిశ్రమను అభివృద్ధి చేసుకోవాలి అనే ఉద్దేశంగా ప్రతి ఒక్క రైతు 2, 3, 4 ఆవులు పెట్టుకొని ఆ వ్యవసాయానికి తోడుగా ఈ ఆదాయాన్ని సమకూర్చుకునే రీతిలో ఇక్కడ పాలను అభివృద్ధి చేసిండ్రు. ఈ సెంటర్కు, మన చేర్యాల సెంటర్కు దాని కెపాసిటీ కన్నా మించిన పరిస్థితుల్లో పాలు వస్తున్నాయి. ఈ కారణ రీత్యా ఇక్కడ ఒక అధికారులు కుట్రపూరితంగా ఈ పాలను మొత్తం రిజెక్ట్ చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. వెంటనే ఇక్కడ యాజమాన్యము, విజయ డైరీ యాజమాన్యము, డీడీ గారు కానీ మేనేజర్ కానీ వెంటనే చర్య తీసుకోవాలి. ప్రతి ఒక్క పాల రైతుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మొత్తం పాలను సేకరించాలి. వాళ్ళ బిల్లులు కూడా సరైన పద్ధతిలో ఇవ్వాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. గత 2 నెలల నుంచి రైతుల పాలను టెస్ట్ చేస్తూ ఇది కలర్ ఉన్నది, ఉప్పు ఉన్నది, అది ఇది అని చెప్పి మొత్తం పారబోసి నష్టం, రైతులకు నష్టం వాటిల్లే రకంగా ఈ యాజమాన్యం వ్యవహరించింది. ఆ నష్టాన్ని కూడా రైతులకు పూడ్చే రకంగా మొత్తం బిల్లులు చెల్లించేంత వరకు ఈ చేర్యాల ప్రాంత సిపిఎం పార్టీ కానీ, రైతు సంఘం కానీ, ఇతర పార్టీలను కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. వెంటనే ఈ డీడీ గారు, ఈ మేనేజర్ గారు వచ్చి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి మేము మరొకసారి డిమాండ్ చేస్తున్నాం.
మండలం జిల్లా మాది. రోజు 80 లీటర్ పాలు పారబోస్తాను. ఏమంటే ఉప్పు అంటారు, ఓనరు యూరియా అంటారు. రోజు ఇప్పుడు 10 రోజులు మా పాలు వారబట్టి
ఆ నష్టపరిహారం చెల్లించాలి ఖచ్చితంగా.
నష్టపరిహారం చెల్లించాలి మాకు. ఇప్పుడు నెల 2 నెలలు అవుతుంది, 2 నెలలు అయితే బిల్లులు రాక రైతుల దానాలు ఏవి, పశువుల కాపరింది అన్నీ మాకు అయితలేవు,
సాధ్యమైతే లేదు,
సాధ్యమైతలేదు. బిల్లు రావాలి,
పాల బిల్లు 15 పాలు తీసుకోవాలి, మా ఆవులకు ఎలాంటి
పాలు తీసుకోవాలి. ఒక్క లీటర్ కూడా మాకు పారబోయద్దు, మళ్ళీ రిటర్న్ పంపొద్దు, బిల్లు కట్టియాలి.
మేము నూలిపేట ప్రాంత రైతులను గత అనేక నెలలుగా వారి పాలల నియమ నిబంధనల పేరుతోటి వాళ్ళను ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. ముందు వేసుకున్న ఒప్పందం ప్రకారం కాకుండా రైతులను రోజు కాల్చుకు తింటూ వాళ్ళ పాలనని రకరకాల నిబంధనల పేరుతో పాల పోయడం, వాళ్ళకు డబ్బు ఇవ్వకపోవడం ఏమైనా చర్య. ఎందుకంటే విజయ డైరీ యాజమాన్యము అధికారులందరూ ఒక ముఠాగా ఏర్పడి రైతులను కాల్చుకు తింటారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే దీని మీద ఈ జిల్లాకు చెందినటువంటి వీరు మంత్రి ఇట్లా స్పందించి వెంటనే ఈ పాల రైతులకు న్యాయం చేయాలి. గత 6 నెలల నుంచి ఏదైతే పాల రైతులకు నష్టం జరిగిందో వారందరికీ నష్టపరిహారం కట్టాలి. లక్షలాది రూపాయలు వాళ్ళే లోన్లు ఇచ్చి ఆ రుణాలన్నీ వీళ్ళని జీవితకాలం కూడా తీరకుండా రైతులను ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. మన పాల రైతులు మన ఏదైతే ఇబ్బందులు ఎదుర్కొంటారో వెంటనే యాజమాన్యం దిగి వచ్చి వాళ్ళకు బేషరతుగా క్షమాపణ చెప్పి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి మన డబ్బును వెంటనే చెల్లించి ఈ రోజు నుంచి ఏ ఒక్క పాల రైతు మళ్ళీ ఇబ్బంది పెట్టినా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని భారతీయ జనతా పార్టీ తరఫున మేము పాల రైతులకు అండగా నిలబడతామని ఈ తరఫున విజయ డైరీ యాజమాన్యాన్ని హెచ్చరిస్తున్నాం.
విలేజ్ సిద్దిపేట జిల్లా. నా పేరు గోపి. గత 15 సంవత్సరాల నుంచి నేను పాడి పరిశ్రమనే ఉన్నా. ఇప్పుడు నా దగ్గర ఒక్క ఆవు ఉండే, ఒక్కటి నుంచి లోన్ తీసుకొని 3 ఆవులు కొనుక్కున్నా. కొనుక్కున్న తర్వాత 15-20 రోజుల నుంచి పాలు ఇలా ఉప్పు కలుపుతుంది, చక్కెర వేసిర్రు, ఈ టెస్ట్ పనిచేస్తలేవని ప్రతిరోజు 7-8 క్యాన్లు వారవస్తుర్రు. ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి లేని పాలు ఇప్పుడు ఎట్లా ఖరాబ్ అవుతున్నాయి?
20 సంవత్సరాలు అయింది, 15 కానీ
20 సంవత్సరాలు ఇప్పుడు అది 15 సంవత్సరాల నుంచి నేను లైన్లో ఉన్నాను పాల పరిశ్రమ మీద. ఈ 15 సంవత్సరాల నుంచి నేను రెగ్యులర్గా పోస్తున్నా. ఇప్పుడు 6 ఆవులల్లా ఒక్కటన్నా ప్రాబ్లం ఉంటే పర్లేదు, అన్నీ ఎట్లా ప్రాబ్లం ఉంటాయి? ఆ పశువులే కదా.
25 ఆవులు
ఇప్పుడు ఒక్కొక్కరి అంటే 6, 10 మంది అంటే 10 60 అవుతాయి. ఇంతమంది పశువులు రైతులు వాటికి ఏమన్నా కెమికల్ కలిపి చేస్తారా? వాళ్ళ ముంగటనే, రైతుల ముంగటనే రైతులు తీసుకుపోయి వచ్చిన సూపర్వైజరు ఇంకో సారు వాళ్ళ ముంగటనే పాలు పిండడం జరిగింది.
ఇద్దరు సూపర్వైజర్లు ముంగ.
ఇప్పుడు సాల్టింగ్ టెస్ట్ అనేది కెమికల్ ఎక్కడా లేదు. వీళ్ళే ఈ విజయ డైరీ చేర్యాల వాళ్ళే చెక్ చేస్తారు. వేరే డైరీకి పాలు పంపితే అక్కడ సక్సెస్ అవుతున్నాయి, ఇక్కడ ఎందుకు అవుతలేవు? వీళ్ళు ఏమనంటే పోలీస్ కేసు పెడతామంటారు. 2 నెలలు అయింది, 3 నెలలు అయింది. నేను మా పిల్లల్ని ఎట్లా చదువుకోవాలి? మా ఇప్పుడు వాటికి దానేం పెట్టాలి? 2 నెలల నుంచి బిల్లులు అయిపోతే పశువులు ఎట్లా కాపాడాలి చెప్పండి? నాకు ఇంకో ఉపాధి లేదు కదా. వీళ్ళు ఏమనంటే పాలు వద్దంటారు. ఎట్లా మరి దీని పరిష్కారం? ఇన్ని రోజులు పారవోసిన పాలకు నష్టపరిహారం కట్టియాలి. మా ఒక్క లీటర్ కూడా ఖాళీ లేకుండా అన్నీ తీసుకోవాలి ప్రతి ఒక్క రైతు. ఎందుకు పారవస్తారు? ఇప్పుడు ఆవుకి ఎట్లా ప్రాబ్లం ఉంటుంది చెప్పండి? ఒక్కదానికి ఉంటుంది, 2 ఆవులకు ఉంటుంది, కానీ అన్నీ 10-20 ఆవులకి ఎట్లా ప్రాబ్లం ఉంటుంది? డాక్టర్ని తీసుకొచ్చి చెక్ చేయాలి, దానికి ఏం వ్యాధి ఉందా అని. డాక్టర్ తీసుకురారు. ఒక్క మేనేజర్ కనీసం ఇప్పటి వరకు ధూళిమిట్టకు వచ్చిన సంఘటన లేదు.
ఒక్కరోజు కూడా రాలే, మేనేజర్ రాలే. సూపర్వైజర్ ఏమన్నా అంటే ఆ సాల్టింగ్ టెస్టింగ్ మీ క్యాన్లు పోయినాయి, 4 పోయినాయి, 5 పోయినాయి అని ఫోన్ చేసి చెప్తాడు. ఎట్లా పోయినాయి? కొన్ని గడ్డలు అవుతున్నాయి అంటే అది లేదు, పాలు బాగానే ఉన్నాయి. ఇక్కడ నుంచి పంపించినాయి వేరే డైరీకి పంపిస్తే అవి అక్కడ పాస్ అవుతున్నాయి. వీళ్ళు పాలు ఎక్కువై వద్దన లేక ఇట్లా ఇబ్బంది పెడతారు రైతులు. బయట రాష్ట్రం నుంచి కూడా పాలు వస్తున్నాయి, అవి బంద్ చేయాలి ఇమీడియట్లీ. మాకు పారబోసిన పాలు నష్టపరిహారం కట్టేయాలి. ఇప్పుడు ఆ లోన్లు ఇచ్చారు బ్యాంకులో 2 లక్షలు తీసుకున్నాం, 2 ఏళ్ళ నుంచి పాల బిల్లు వస్తలేదు. ఆడ బ్యాంకు మేనేజర్ ఏంది ఇంటికి వచ్చి కూర్చుంటా అంటారు, ఫోన్ చేసి బెదిరిస్తారు. ఇప్పుడు ఎట్లా కట్టాలి ఆ లోన్? అది లోన్ కట్టడానికి కూడా కష్టమే కదా, మాకు ఇంకో ఉపాధే లేదు, ఎట్లా బతకాలి? మా జీవనోపాధి ఏంది? ఇంతమంది రైతులను పొట్టగొట్టాల్సిన అవసరం ఏముండదు వీళ్ళకు. వీళ్ళు మేము ఇచ్చే పాలు వస్తే ఆ పాలల్లో వచ్చే లాభానికి వీళ్ళు శాలరీ తీసుకుంటారు. మేము గట్టిగా అడిగితే కేసు పెడతామంటారు. ఏంటి అసలు పరిస్థితి? మా పరిస్థితి ఉండాలా అమ్ముకోవాలా ఆవులా? ఇంకో ఉపాధి లేదు కదా. మేము ఇప్పుడు కొత్తగా అయితే కాదు, మేము కంపెనీ పెట్టలేదు, మేము 100-200 ఆవులు పెట్టి పెద్ద ఫ్యాక్టరీ లాగా కూడా పెట్టలేదు, మాదో ఇండస్ట్రీ కూడా కాదు. ఈ చిన్న చిన్న రైతుల పొట్టలు కొట్టాల్సింది ఎందుకు? మా బాధలు ఎవరు చెప్పుకున్నా పట్టించుకోవడం లేదు ఇప్పటి వరకు. దయచేసి అందరు అధికారులు కలిసి మా బాధను పట్టించుకొని మా సమస్యకు పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ని రోజులు పారవలసిన పాలు కంపల్సరీ వాటికి ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం లేకుండా అన్నీ కట్టేయాలి. ఎందుకంటే మేము నష్టపోయినాం. ప్రతి